Hi అండి, welcome to our channel. ఈరోజు మనం హిందూ పండుగలలో ముఖ్యమైన పండుగ వినాయక చవితి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. శివపార్వతుల కుమారుడైన విఘ్నేశ్వరుడు పుట్టినరోజునే వినాయక చవితి జరుపుకుంటాము. ఈ పండుగ భాద్రపద మాసం శుక్లపక్షంలోని చవితి తిథి నాడు చేసుకుంటాము. దీనినే మనం గణేష్ నవరాత్రి ఉత్సవాలని కూడా అంటాము. ఇక వినాయకుని పూజా విధానానికి వస్తే విఘ్నేశ్వరుని పూజలో ఇరవై ఒక్క రకాల పత్రి మరియు ఇరవై ఒక్క రకాల పండ్లు ఉపయోగిస్తారు. గణేష్ మండపాల్లోనే కాదండి, ప్రతి ఇంట్లో కూడా ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వారు వినాయకుని విగ్రహాన్ని తీసుకువచ్చి పూలు, పండ్లు, పత్రి, ధూపదీప నైవేద్యాలతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. వినాయక చవితి రోజు చెప్పుకునే వినాయకుని పూజ కథా విషయానికి వస్తే, కైలాసంలో పార్వతీదేవి శివుని రాక కొరకు వేచి చూస్తూ ఉంటుంది. శివుని రాక గురించి ఆలోచిస్తున్న పార్వతీదేవి తను స్నానం చేసే నలుగు పిండితో ఒక బాలుని రూపాన్ని తయారు చేస్తుంది. అప్పుడు ఆ రూపాన్ని చూసి ముగ్ధ మనోహరంగా ఉందని ఆ రూపాన్ని గజాసురుని సంహారం తరువాత కైలాసానికి వస్తున్న శివుని రాకను తెలుసుకున్న ఆ పార్వతీదేవి ఆ బాలుని ద్వారం దగ్గర కాపలాగా ఉంచి స్నానానికి వెళ్తుంది. అప్పుడు ఆ బాలుడు శివుణ్ణి ద్వారం వద్దనే ఆపేసి లోపలికి ప్రవేశం లేదని అంటాడు. దానికి కోపించిన శివుడు తన త్రిశూలంతో ఆ బాలుని తలను ఛేదించి లోపలికి వెళతాడు. శివుణ్ణి చూసి పార్వతీదేవి బాలుని విషయం మర్చిపోయి శివునితో సంతోషంగా ఉంటుంది. అప్పుడు మాటల మధ్యలో బాలుని విషయం గుర్తుకు రాగా శివునితో ప్రస్తావిస్తుంది. శివుడు జరిగిన విషయం చెప్పగా పార్వతీదేవి ఆ బాలుని మృతదేహాన్ని పట్టుకొని విలపిస్తుంది. అప్పుడు శివుడు గజాసురుని తలను వినాయకునికి అతికించి బ్రతికిస్తాడు. అప్పటి నుండి వినాయకుణ్ణి గజాననుడు అని కూడా అంటారు. వినాయకుని యొక్క వాహనం ఎలుక. ఒకసారి దేవతలు, మునులు శివుని వద్దకు వెళ్ళి తాము ఏ పని చేసినా ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఉండడం కోసం ఒక దేవుణ్ణి ఇవ్వమని కోరారు. అప్పుడు ఆ పదవికి కుమారస్వామి మరియు వినాయకుడు పోటీ పడ్డారు. ఆ సమస్యను పరిష్కరించడానికి శివుడు వారికి ఒక పరీక్ష పెట్టి ముల్లోకాలను మొదటగా ఎవరు తిరిగి వస్తారో వారికి విఘ్నాధిపత్యాన్ని చేస్తారని చెప్తారు.
దానికి అంగీకరించిన కుమారస్వామి తన వాహనమైన నెమలిని తీసుకుని ముల్లోక సంచారానికి వెళ్తాడు. అప్పుడు వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల దగ్గరకు వెళ్ళి తన పరిస్థితి చెప్పి పరిష్కారాన్ని కోరుతాడు. అప్పుడు పరమేశ్వరుడు వినాయకుని చెవిలో ఒక మంత్రాన్ని చెప్పి మూడు మార్లు వారి చుట్టూ ప్రదక్షిణ చేయమని చెప్తాడు. వినాయకుడు అలాగే చేస్తాడు. అప్పుడు కుమారస్వామికి వెళ్ళిన ప్రతి చోట వినాయకుడే ముందు అన్ని లోకాలను సందర్శించి ఎదురవుతాడు. అప్పుడు కుమారస్వామి వచ్చి శివపార్వతులను అడుగగా శివుడు ఇలా చెప్తాడు. తల్లిదండ్రుల ప్రదక్షిణ చేసిన వాడు మూడు లోకాల ప్రదక్షిణ చేసిన ఫలితం కలుగుతుందని చెప్తాడు. అది తెలిసిన కుమారస్వామి వినాయకునికే విఘ్నాధిపత్యాన్ని చేయమని కోరుతాడు. అప్పటి నుండి వినాయకుణ్ణి విఘ్నేశ్వరుడు అని పిలు పిలుస్తారు. చవితి రోజు వినాయకుడు భూలోకం వచ్చి భక్తులందరూ పెట్టిన నైవేద్యాలను స్వీకరించి అతి కష్టం మీద కైలాసానికి వస్తాడు. ఆ రోజు రాత్రి కైలాసంలో పార్వతీ పరమేశ్వరుల పాదాలకు నమస్కరించడానికి ప్రయత్నించగా నమస్కారం చేయలేకపోతాడు. అప్పుడు శివుని శిరస్సున ఉన్న చంద్రుడు అది చూసి నవ్వుతాడు. విఘ్నేశ్వరుడు దిష్టి తగిలి అక్కడ పడిపోతాడు. అప్పుడు పార్వతీదేవి చంద్రునిపై కోపంతో చంద్రునికి శాపం పెడుతుంది. చంద్రుని ముఖం చూచిన ప్రతి ఒక్కరూ నీలాప నిందలు పడేదరని శపిస్తుంది. దీని వలన దేవతలు మరియు భూలోకంలోని ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతారు. దీనికి దేవతలందరూ కలిసి కైలాసానికి వెళ్ళినప్పుడు ఆ శాపం వలన కలిగే ఇబ్బందులను గురించి పార్వతీదేవికి విన్నవిస్తారు. శాప విమోచనానికి దారి చూపించమని అడుగగా పార్వతీదేవి చవితి నాడు మాత్రమే చంద్రుని ముఖం చూసిన వారికి నీలాప నిందలు కలుగుతాయని చెప్తుంది. చవితి రోజు కూడా శాప విమోచనం కోసం వినాయక చవితి రోజు వినాయకుని పూజ చేసి వ్రతకథను విని అక్షింతలు తలపై వేసుకున్న వారి శాపం నుండి విముక్తి కలుగుతుందని పార్వతీదేవి చెప్తుంది. అందుకే వినాయక చతుర్థి నాడు వినాయకుని భక్తి శ్రద్ధలతో పూజించి వ్రతకథలోని శమంతోపాఖ్యానం కథను చదువుకున్న విన్నా ఆ తరువాత అక్షింతలు తలపై వేసుకుని చవితి దోషం నుండి విముక్తి పొందాలి. అందరూ వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించుకుని వినాయకుని ఆశీర్వాదాన్ని పొందుదాం.